వెట్టి నుంచి తెలంగాణ మట్టికి, ఈ ప్రాంతానికి విముక్తి కలిగిన రోజు సెప్టెంబర్ 17 అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. నిజాం నిరంకుశత్వంపై నిప్పురవ్వలై ఎగిసిపడిన ఎందరో త్యాగధనుల పోరాట ఫలితం ఇది అని తెలిపారు.
తెలంగాణ ప్రజా ప్రభుత్వం నిర్వహిస్తున్న తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవం సందర్భంగా బుధవారం నల్గొండ పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు అని, 1948వ సంవత్సరంలో సరిగ్గా ఇదే రోజున భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో నిర్వహించి నిరంకుశ పాలనకు విముక్తి కల్పించిందని తెలిపారు. తెలంగాణ ప్రాంతం భారత్ యూనియన్లో విలీనమై నేటికి 77 వసంతాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూల నాయకత్వంలో జరిగిన సుదీర్ఘ స్వాతంత్ర పోరాటంతో 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ బ్రిటన్ పార్లమెంటు ఆమోదించిన ఇండిపెండెన్స్ యాక్ట్ కారణంగా హైదరాబాద్ సంస్థాన ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రానికై ఇంకా పోరాడాల్సి వచ్చిందని చెప్పారు. ఒకవైపు దేశమంతా స్వేచ్ఛవాయువులు పీలుస్తుంటే తెలంగాణ సమాజం నిజాం నిరంకుశ పాలనలో భూస్వామ్య, జాగీర్దారీ, వెట్టిచాకిరీ, బలవంతపు పన్నుల వసూళ్లు, రజాకార్ల ఆగడాలతో తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, చీమలు ఏకమై పామును చంపినట్టు ఒక్కొక్కరూ ఏకమై ఉద్యమాన్ని రగిలించారని అన్నారు. రైతులు, మహిళలు, సకల జనులంతా ఏకమై ఆయుధాలు ధరించి హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేయాలని సాయుధ పోరాటం ఉధృతం చేశారని, దీంతో జోగిపేటలో సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షతన జరిగిన ఆంధ్ర జనకేంద్ర సభ ఆంధ్ర మహాసభగా ప్రకటించుకోవడంతో ఉద్యమం తీవ్రమైందని అన్నారు. అనంతరం ఆంధ్ర మహాసభల ద్వారా మగ్దుం మొహియుద్దీన్, రాజ్ బహదూర్ గౌర్, రామానంద తీర్థ, మాడపాటి హనుమంతరావు, బూరుగుల రామకృష్ణారావు, కొండా వెంకటరంగారెడ్డి, రావి నారాయణరెడ్డి వంటి మరెందరో మహానుభావులు తెలంగాణ ప్రజలను చైతన్యపరిచారని చెప్పారు. పోరాటాలకు, త్యాగాలకు, ఆత్మగౌరవానికి నిలువెత్తు సంతకం నల్గొండ జిల్లా అని, తెలంగాణ సాయుధ పోరాటంలోనూ నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించిందని అన్నారు. నల్గొండ జిల్లాలో ప్రతి ఊర్లో త్యాగాల చరిత్ర ఉందని చెప్పారు. ఉద్యమ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య నుంచి మొదలుకుంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి, పోమగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చాకలి ఐలమ్మ, బద్దం ఎల్లారెడ్డి, జిట్టా రామచంద్రారెడ్డి, కట్కూరి రామచంద్రారెడ్డి, మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, బొందుగుల నారాయణరెడ్డి వంటి ఎందరో త్యాగధనులు ఈ నేల స్వేచ్ఛ కోసం నిరంకుశ పాలకులకు ఎదురొడ్డి నిలిచి చరిత్ర పుటాల్లో నిలిచిపోయారని తెలిపారు. బండి యాదగిరి రాసిన బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాం సర్కారోడో పాట తెలంగాణ సాయుధ పోరాటాన్ని మరో మెట్టు ఎక్కించిందని అన్నారు. అంతేకాకుండా సుద్దాల హనుమంతు వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ రాసిన పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరిక ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజలలో చైతన్యం రగిలించిందని అన్నారు. భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అప్పటి నల్గొండ జిల్లాలోని గుండ్రాంపల్లి, కడవెండి, రావులపెంట, శాలిగౌరారం, ఎనిమిదిగూడెం ప్రాంతాలు ఉద్యమానికి కేంద్ర బిందువులుగా నిలిచాయని అన్నారు. నిజాం నిరంకుశ పాలనపై తిరుగుబాటుకు జనగాం జిల్లా బైరాన్పల్లి ఒక చారిత్రక ప్రతీక అని, గ్రామస్తులు స్వచ్ఛందంగా ఏకమై తమ గ్రామ రక్షణ కోసం దుర్గం నిర్మించుకున్నారని, అయితే వందలాదిగా వచ్చిన రజాకార్లు బైరాన్పల్లిపై దాడి చేసి 340 మంది ప్రజలను దారుణంగా చంపేశారని అన్నారు. గుండ్రాంపల్లిలో 26 మంది సాయుధ పోరాట వీరులను రజాకార్ల గూండాలు చంపి బావిలో పాతిపెట్టిన దురదృష్టకర సంఘటనను చరిత్ర తన గర్భంలో దాచుకుందని చెప్పారు. శాలిగౌరారం మండలం వల్లాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో 1948లో జాతీయ జెండా ఎగురవేసినందుకు నిజాం సర్కారు సైనికులు కాల్పులు జరిపి 10 మంది ప్రాణాలు బలిగొన్నారని తెలిపారు. హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలపై రజాకార్లు, జమీందార్ల దాడులు పెరుగుతున్నాయని గ్రహించిన భారత ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో 1948 సెప్టెంబర్ 13న ఆపరేషన్ పోలోని చేపట్టిందని, దీంతో చేసేదేమీ లేక నిజాం రాజు 17 సెప్టెంబర్ 1948 సాయంత్రం డెక్కన్ రేడియోలో ఇండియన్ యూనియన్లో చేరుతానని ప్రకటించారని, దీంతో తెలంగాణ స్వతంత్ర భారతంలో భాగమైందని చెప్పారు. అయితే ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద మనుషుల ఒప్పందంలోని రక్షణలు అమలు జరగకపోవడం, విద్య, ఉద్యోగ, ఉపాధిలో తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతున్నందున 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచిందని చెప్పారు. ఈ ఉద్యమంలో దాదాపు 300 మందికి పైగా తెలంగాణ బిడ్డలు అమరులు అయ్యారని తెలిపారు. అందరికీ సమానంగా అవకాశాలను అందించాలనే దృఢ నిశ్చయంతో ఏర్పాటు చేసిన జోనల్ వ్యవస్థ తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్రాకాంక్షను తీర్చలేదని, అన్యాయాలను ఆపలేకపోవడంతో తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభమైందని చెప్పారు. ఉద్యమంలో నవయువకుల త్యాగాలకు చెలించిపోయి ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా ఉన్న తాను మంత్రి పదవికి రాజీనామా చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మంత్రి గుర్తు చేశారు. అంతేకాకుండా ప్రజాక్షేత్రంలో దిగి 11 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్షకు దిగిన విషయాన్ని సైతం గుర్తుకు చేశారు. ఒకవైపు ప్రజలు, కార్మికులు, కర్షకులు పార్లమెంటులో తెలంగాణ ఎంపీలు ఉధృతంగా పోరాటం చేస్తుంటే, మరోవైపు మన ఉద్యోగులు తమ ఉద్యోగాలను పణంగా పెట్టి 42 రోజుల పాటు సకలజనుల సమ్మె చేశారని తెలిపారు. దీంతో శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ బిడ్డల త్యాగాలను, పోరాటాలను చూసి చలించిపోయి 2014 జూన్ 2వ తేదీన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఘనత అమరులదని, అమరుల త్యాగం వెలకట్టలేనిదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిపిన మహోద్యమంలో అమరులైన తెలంగాణ బిడ్డలందరికీ నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా నల్గొండ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా collector Ila Tripathi, superintendent of police Sharatchandra పవార్లతో పాటు జిల్లా అధికార యంత్రాంగానికి శుభాభినందనలు తెలిపారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్చంద్ర పవార్, అదనపు collector Srinivas, additional SP Ramesh, MLC Shankar Naik, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బాలు నాయక్, ఆర్డీఓ అశోక్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ chairman doctor Hafeez Khan, DCCB director Pasham Sampath Reddy, అధికారులు, అనధికారులు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఇప్పుడే ఈ పరేడ్ గ్రౌండ్కు చేరుకున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి ఐఏఎస్ గారికి సాదరంగా స్వాగతం, సుస్వాగతం. Welcome, welcome madam. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఇప్పుడే ఈ సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి సాదరంగా స్వాగతం, సుస్వాగతం సార్. Welcome sir. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ వేముల వీరేశం గారికి స్వాగతం, సుస్వాగతం. Welcome sir. Thank you. వెంటనే Thank you, thank you sir. గట్టిగా చప్పట్లతో ఆ చిన్నారుల్ని అభినందిద్దాం.
Okay sir.
Sheikh.
Telangana సాయుధ పోరాటంలోనూ నల్గొండ జిల్లా కీలక పాత్ర పోషించింది. నల్గొండ జిల్లాలో ప్రతి ఊర్లో త్యాగాల చరిత్ర ఉన్నది. ఆనాటి నుంచి నేటి దాకా నల్గొండది నిత్య పోరాటాలు, నిలువెల్లు గాయాలు, ఆత్మార్పణలు, అలుపెరగని పోరాటాలే. ఉద్యమ తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య నుంచి మొదలుకుంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి, బొమ్మగాని ధర్మభిక్షం, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చాకలి ఐలమ్మ, బద్దం ఎల్లారెడ్డి, జిట్టా రామచంద్రారెడ్డి, కట్కూరు రామచంద్రారెడ్డి, మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, శ్రీమతి సుశీలాదేవి, సుద్దాల హనుమంతు, బొందుగుల నారాయణ రెడ్డి వంటి ఎందరో త్యాగధనులు ఈ నేల స్వేచ్ఛ కోసం నిరంకుశ పాలనకు ఎదుర్కొని నిలిచి చరిత్ర పుటల్లో నిలిచిపోయారు.
బండి యాదగిరి రాసిన బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నైజాం సర్కారోడో పాట తెలంగాణ సాయుధ పోరాటాన్ని మరో మెట్టు ఎక్కించింది. అంతేకాదు, సుద్దాల హనుమంతు వెట్టి చాకిరిని వ్యతిరేకిస్తూ రాసిన పాట పాలబుగ్గల జీతగాడ అనే పాట సాయుధ పోరాటాన్ని ఉధృతం చేసి రాచరికం ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడానికి ప్రజల్లో చైతన్యం రగిలించింది. భూస్వామ్య జమీందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో అప్పటి నల్గొండ జిల్లాలోని గుండ్రాంపల్లి, కడవేటి, రావులపెంట, శాలిగౌరారం, ఎనిమిదిగూడెం ప్రాంతాలు ఉద్యమానికి కేంద్ర బిందువులుగా నిలిచాయి. నిజాం.